ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 16వ అధ్యాయము. యముని పరాజయము. అప్పుడు నారద మహర్షి యమలోకమునకు వెళ్ళెను. యమలోక స్థితిని చూచెను. యమునితో ఇట్లనెను: యమధర్మరాజా, నీ లోకమున నరకబాధలు పడువారి రోదనధ్వనులు వినిపింపవేమి? చిత్రగుప్తుడును ప్రాణుల పాపముల లెక్కను వ్రాయుట మాని మునివలే మౌనముగా ఉన్నాడేమి? సహజముగా బహువిధ పాపములను చేయు మానవులు నీ లోకమునకు రాకుండుటకు కారణమేమి అని ప్రశ్నించెను. యముడును దీనుడై ఇట్లనెను: నారద మహర్షి, భూలోకమున ఇక్ష్వాకు వంశం వాడైన కీర్తిమంతుడను రాజు మిక్కిలి విష్ణుభక్తుడు. అతడు ధర్మభేరిని మ్రోగించి తన ప్రజలందరినీ వైశాఖ వ్రతము అవలంబించున్నట్లు చేయుచున్నాడు. చేయని వారిని తీవ్రముగా శిక్షించుతున్నాడు. ఇందువలన ప్రతివారును భక్తి వలనను దండన భయం వలనను తప్పక వైశాఖ మాస వ్రతమును ధర్మములను ఆచరించుతూ చేసిన పాపములను పోగొట్టుకొని విష్ణులోకమును చేరుతున్నారు. ఇందువలన నరకమునకు వచ్చు వారెవ్వరూ లేరు. ఈ కారణమున నరకమునకు వచ్చువారు లేక వైశాఖ స్థానాదుల మహిమ వలన శ్రీహరిలోకమునకే పోతున్నారు. ఇందువలన నేను మునుడైన మానువలే నుంటిని. నాకు ఇట్టి స్థితి పోయి పూర్వపు స్థితి రావలెను. అందులకై ఆ రాజుపై దండెత్తి వానిని చంపదలిచి తిని. యజమాని చెప్పిన పనిని చేయక అతడిత్తు ద్రవ్యమును తీసుకుని ఊరక ఉండువాడు తప్పక నరకమునందును. నేనును బ్రహ్మచే యమలోకమున పాపులను విచారించి శిక్షించుటకై నియమింపబడి ఇట్లు ఊరకుండుటయు నాకు పాపమును కలిగించును. ఆ రాజును నేను చంపలేకపోయినచో బ్రహ్మ వద్దకు పోయి నేను చేయవలసినది ఏమి అని అడుగుదును అని యమధర్మరాజు నారదులకు చెప్పాను.
నారదుడును బాగున్నదని తన దారిని తాను పోయెను. యమధర్మరాజు తన వాహనమైన మహిషమునెక్కి భయంకరాకారముతో యమదండమును ధరించి భీకరులకు 50 కోట్ల యమభటులతో కీర్తిమంతుని పట్టణమును ముట్టడించి శంఖమునూది వారిని యుద్ధమునకు పిలిచెను. కీర్తిమంతుడును వచ్చినవాడు యమధర్మరాజుని తెలుసుకొని యుద్ధ సన్నద్ధుడై యమధర్మరాజును ఎదిరించెను. యమునకు కీర్తిమంతునకు మిక్కిలి భయంకరమైన యుద్ధము జరిగెను. యముని సేవకులకు మృత్యువు, రోగము, యమదూతలు కీర్తిమంతుని ఎదిరింపలేక పారిపోయారు. యముడు ప్రయోగించి ఆయుధములన్నీ కీర్తిమంతుని ఆయుధముల ముందు శక్తిహీనములైనాయి. తుదకు యముడు బ్రహ్మాస్త్రముతో అభిమంత్రించి తన యమదండమును కీర్తిమంతుడిపై ప్రయోగించెను. మిక్కిలి భయంకరమైన ఆ యమదండమును చూచి అందరూ బెదిరి హాహాకారములను చేసిరి. అప్పుడు శ్రీహరి తన భక్తుడకు కీర్తిమంతుని రక్షణకై తన సుదర్శన చక్రమును పంపెను. భయంకరమకు సుదర్శన చక్రము యమదండమును దానిలోని బ్రహ్మాస్త్రమును శక్తిహీనములు గావించి మరలించి యమునిపై మరలెను. విష్ణుభక్తుడు కీర్తిమంతుడును శ్రీహరికి నమస్కరించి ఆ చక్రమునిట్లు స్తుతించెను. సహస్రార నమస్తేస్తు విష్ణుపాణి విభూషణ త్వం సర్వలోకరక్షాయై హరిణాచ ధృతః పురాం త్వాం యాచేద్యయ మంత్రాతుం విష్ణుభక్తం మహాబలుం నృణాం దేవ గృహాంకాల స్తమేవ హినచాపరః తస్మాదేనాం యమం రక్ష కృపాకరుం జగత్పతే అని కీర్తిమంతుడు ప్రార్థింపగా సుదర్శన చక్రము యముని విడిచి దేవతలందరూ చూచుండగా ఆ రాజు వద్దకు నిలిచెను. యముడును తన సర్వప్రయత్నములను వ్యర్థమగుటను గమనించెను. కీర్తిమంతుడు సుదర్శనమును ప్రార్థించి తనను రక్షించుటను చూచి మిక్కిలి అవమానమును విషాదమును పొందెను. అతడు తల వంచుకొని సవిచారముగా బ్రహ్మదేవుని వద్దకు పోయెను. ఆ సమయమున బ్రహ్మ సభదీర్చి ఉండెను. మూర్తములు ఆమూర్తములు రగు రూపాది సహితములు రూపరహితములు వారిచే బ్రహ్మ సేవితుడై ఉండెను. బ్రహ్మ దేవతలకు ఆశ్రయమైన వాడు, జగములు అను వృక్షమునకు బీజము అనగా విత్తనమైన వాడు, అన్ని లోకములకును పితామహుడు అంటే తాతగారు. ఇట్టి బ్రహ్మను లోకపాలకులు, దిక్పాలకులు, రూపము గల ఇతిహాస పురాణాదులు, వేదములు, సముద్రములు, నదీనదములు, సరోవరములు, అశ్వత్థాది మహావృక్షములు, వాపీకూప తటాకములు, పర్వతములు, అహోరాత్రములు, పక్షములు, మాసములు, సంవత్సరములు, కళలు, కాష్టములు, నిమేషములు, ఋతువులు, అయనములు, యుగములు, సంకల్ప వికల్పములు, నిమిషోన్మేషములు, నక్షత్రములు, యోగములు, కరణములు, పూర్ణిమలు, అమావాస్యలు, సుఖదుఖములు, భయాభయములు, లాభాలాభములు, జయాపజయములు, సత్వరజస్తమోగుణములు, శాంత మూఢ అతిమూఢ అతి ఘోరావస్థలు, వికారములు, సహజములు, వాయువులు, శ్లేష్మ వాత పిత్తములు వీరితో కొలువుతీరిన బ్రహ్మను చూచెను. పైన చెప్పబడినవి దేవతారూపమున బ్రహ్మ కొలువులో సేవించుచుండెనని భావము. ఇట్టి దేవతలున్న కొలువులోనికి యముడు సిగ్గుతో కొత్త పెళ్లి కూతురు వలె తల వంచుకొని ప్రవేశించెను. ఇట్లు సిగ్గుతో తన వారందరితో వచ్చిన యముని చూచి సభలోని వారు క్షణమైనను తీరిక ఉండని ఇతడు ఇక్కడికి ఎందులకు వచ్చెను, తల వంచుకొని విషాదముగా ఉండుటకు కారణమేమి అని సభలోని వారు విస్మయపడిరి. ఇతడు వచ్చిన కారణమేమి, పాపపుణ్యములను తెలుపు పత్రము కొట్టిమేతలతో ఉండుటేమి అని ఇట్లు సభలో ఉన్న భూతములు దేవతలు ఆశ్చర్యపడుతుండగా యమధర్మరాజు బ్రహ్మ పాదములపై పడి దుఃఖించుచు రక్షింపుము రక్షింపుము అని ఏడ్చెను. స్వామి, నన్ను రక్షించు నీ ఉండగా నేను పరాభవమునంది తిని. మానవుల పుణ్యపాపములను తెలుపు పటమున పాపములను నేనే వ్రాయించి నేనే కొట్టివేయవలసి వచ్చినది. నేను నిస్సహాయముగా నిర్వ్యాపారముగా చేతులు ముడుచుకొని ఉండవలసి వచ్చినది అని పలికి నిశ్చేష్టుడై ఉండెను. దీనిని చూచి సభలో గగ్గోలు బయలుదేరెను. స్థావర జంగమ ప్రాణులన్నింటినీ ఏడ్పించు ఇతడే ఏడ్చుచున్నాడేమి? అయినను జనులను సంతాపపరచువాడు శుభమును పొందునా, చెడు చేసినవాడు చెడును పొందక తప్పునా అని సభలోని వారు పలు విధములుగా తమలో తాము అనుకొనిరి. వాయువు సభలోని వారిని నిశ్శబ్దపరిచి బ్రహ్మపాదములపై వ్రాలని యమధర్మరాజును దీర్ఘములు దృఢములునకు తన బాహువులతో పైకి లేవదీసెను. దుఃఖించుచున్న అతని ఆశ్రమున కూర్చుండబెట్టి ఊరడించెను. నిన్ను పరాభవించిన వారెవరు? నీ పనిని నిన్ను చేసుకొనకుండా అడ్డగించిన వారెవరు? ఈ పాప పట్టికను ఇట్లు తుడిచిన వారెవరు? వివరముగా చెప్పుము. నీవెందులకు వచ్చితివి? అందరునూ పరిపాలించువారే నీకును నాకును ప్రభు, భయము లేదు, చెప్పమని వాయువు అడగగా యమధర్మరాజు అయ్యో అని దీనముగా పలికెను.
ఇవం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.